ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మా పక్షాన ఉన్న దేవుడివి దేవా, మా పక్షాన యుద్ధము చేయుచున్న దేవుడి, మా పక్షాన ఉండి మాకు ధైర్యాన్ని అనుగ్రహించుచున్న దేవుడివి, మా పక్షమును వహించి మాకు సహకారి అయి ఉన్న దేవుడివి తండ్రి. దేవా, మీరు మా పక్షాన లేకపోతే మేము మా జీవితంలో ప్రతి క్షణం మేము ఓడిపోతాం తండ్రి. మీరు మా పక్షాన ఉన్నారు కాబట్టి మా జీవితంలో మేము శాంతి కలిగి సమాధానముతో జీవించగలుగుతున్నాము. దేవా, మీరు మా పక్షాన ఉన్నారు కాబట్టి మా జీవితంలో దేన్నైనా మేము పొందుకోగలుగుతున్నాం, సాధించగలుగుతున్నాము తండ్రి. ఇంత గొప్ప దేవుణ్ణి మేము అనుదినము స్తుతించడం దేవా, అది మాకెంతో భాగ్యమై ఉన్నది తండ్రి. నరులు మాకేమి చేయగలరు తండ్రి? ప్రభువా, మీరు మా పక్షాన ఉంటే తండ్రి, మీరు మాతో ఉంటే ప్రభువా, మేము ఏదైనా మేము జయించగలం తండ్రి. మాకు జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ప్రభువా నాయనా దేవా, మీరు విజయాలుగా మార్చగలిగే దేవుడివి తండ్రి. అనుదినము ఎంతో ఆశతో ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి, మీరు నా పక్షాన ఉన్నారని ప్రభువా, వారి జీవిత పయనంలో ప్రతి క్షణము ప్రభువా నీ సహవాసాన్ని కోరుకుంటున్నారు తండ్రి. అటువంటి బిడ్డలను, వారి కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరత, అక్రత యేసు నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.